హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు రంజాన్ వస్తుంది కదా, మా ఇంట్లో అయితే మేము సమోసాలు ముందుగానే ప్రిపేర్ చేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఫ్రైజర్లో. ఏంటంటే ఇది చికెను కోడి తీసి కోడి క్లీన్ చేసిన తర్వాత కొంచెం బాయిలింగ్ చేసి ఇలా కోడి సన్నగా అంతా ఓపెన్ చేసుకోవాలి. వచ్చేసి క్యారెట్, బినీస్కాయలు, పచ్చిబట్నాలు, ఉల్లగడ్డలు, ఇంకా ఎర్రగడ్డ, ఇవన్నీ ఇలా రౌండ్ రౌండ్గా సన్నగా తరుక్కోవాలి. ఎర్రగడ్డ వేయించిన తర్వాత చికెన్ వేసి బాగా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత పక్కన పెట్టుకున్నాం కదా మనము వెజిటేబుల్స్ కట్ చేసుకున్నటివి, అవి కూడా దాంతో వేసుకోవాలి. వేసి కొంచెం బాగా వేగిన తర్వాత ధనియాల పొడి కొంచెము, మిరప్పొడి కొంచెము, మిరియాల పొడి కొంచెము, ఇవన్నీ వేసుకోవాలి. ఉప్పు వేసుకొని అన్నీ వేగిన తర్వాత ఇంకా సంబోసాలు చుట్టుకోవాలి ఫ్రెండ్స్. మరుగు ఐటమ్స్ అన్నీ చూపించాను కదా, ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మరుగు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి సమోసాలు, చికెన్ టీవీ లెహమ్ అప్రూవ్. Okay friends.
ఇలా చేసిన తర్వాత ఇవన్నీ అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని రంజాన్ అప్పుడు కొన్ని కొన్ని అయితే బయటికి తీసుకొని అయితే చేస్తూ ఉంటారు. ఇలా చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్.